హాయ్ అండి, welcome back to my channel. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో బొంబాయి రవ్వతో దోశ పిండి ఎలా రెడీ చేయాలో, అప్పటికప్పుడు ఎలా రెడీ చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దోశలు కూడా చక్కగా మెత్తగా మనకి సాఫ్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా అయితే మనకి దోశలు కూడా చక్కగా మంచి షేప్లో వస్తాయి. దీనికి నేను ముందుగా ఒక ఫైవ్ అవర్స్ ముందు పట్టు పట్టు మినపప్పు నానబెట్టేసి నీట్గా కడుక్కొని తీసుకున్నాను. దీన్ని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మనకి ఇడ్లీ పిండిలాగా, ఇడ్లీ పిండికి ఎలా అయితే పిండి పడతామో అలా అయితే మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే బొంబాయి రవ్వ కూడా నేను ఒక అరగంట ముందే నానబెట్టుకున్నాను. నానబెట్టుకుంటే చక్కగా మనకి మెత్తగా వస్తుంది. బొంబాయి రవ్వ కూడా మిక్సీ జార్లో వేసేసి కొంచెం లైట్గా అయితే మిక్సీ పట్టేసుకుని రెండు ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. అప్పటికప్పుడైనా దోశలు అయితే వేసుకోవచ్చు. చూడండి, రెండు కలిపేసేసి నేను ఈ విధంగా దోశ పిండి అయితే రెడీ చేశాను. దీన్ని ఇప్పుడు చక్కగా మనం దోశలు అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా చక్కగా పలసగానైనా కొంచెం మందంగా అయినా దోశలు అనేది చక్కగా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సేమ్ మన దోశ పిండి ఎలా వేసుకుంటామో అలాగే సింపుల్గా చూడండి, చక్కగా ఇలా అయితే మనకి దోశలు అయితే రెడీ అయినాయి. ఇంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. ఇలా ఒక్కొక్కటి వేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటమేను. ఇంతేనండి, సింపుల్గా బొంబాయి రవ్వతో అయితే నేను ఇలా దోశలు అయితే రెడీ చేశాను. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఓకేనండి, thank you for watching. ఓకేనండి, బాయ్ బాయ్.